Welcome back to CNR news. ఫ్లెక్సీల ఏర్పాటు, తొలగింపు, ఫ్లెక్సీలను చింపివేయడం అప్పుడప్పుడు దర్శిపట్టణంలో చర్చగా మారి ఒకింత ఆందోళన వాతావరణం కనిపిస్తూ ఉంటుందని స్థానికులు చర్చించుకుంటున్నారు. అయితే నగర పంచాయతీ అనుమతి లేని ఫ్లెక్సీలను ఆదివారం డివైడర్లపై సంబంధిత శాఖ వారు తొలగించినట్లు, దానితో ప్రజలలో అనేక అపోహలకు దారితీసిన వైనం చర్చనీయాంశంగా మారింది. రాజకీయ వర్గాలలో భిన్నాభిప్రాయాలు చోటు చేసుకుని బైఠాయింపు, నిరసనకు దారితీయగా పోలీసులు రంగప్రవేశంతో కొంతమేర సద్దుమణిగినట్లయింది. పరిస్థితులు చక్కబెట్టేందుకు పట్టణంలో పోలీసులు భారీగా మోహరించుట గమనార్హం. Stay tune CNR news.
మన నగర పంచాయతీ పరిధిలో ఈ శుభాకాంక్షలు కానీ ఏ విధమైన ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేవారు ముందుగా నగర పంచాయతీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాకుండా ఆ ఫ్లెక్సీ రక్షణ బాధ్యతలు కూడా ఏర్పాటు చేసుకున్న యజమానులే చూసుకోవాలి. నగర పంచాయతీ ఇచ్చిన సమయంలోపు వారే స్వచ్ఛందంగా, సమయం పూర్తయిన వెంటనే వారే స్వచ్ఛందంగా ఫ్లెక్సీని తీసివేయవలసిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ విషయాన్ని నగర పంచాయతీ ప్రజలు కూడా ఈరోజు మైక్ ద్వారా అనౌన్స్మెంట్ చేపిస్తున్నాము. ప్రజలందరికీ తెలిసే విధంగా మైక్ అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము.
అట్లా కాదన్న, విషయం ఏంటంటే, అంటే మామూలుగా ఫ్లెక్సీలు తీశారు కదా, కొన్ని ఉన్నాయి, కొన్ని ఉంచారు, ఒక వర్గీయులు తీశారు, ఒక వర్గీయులు తీశారు.
వర్గీయులు లేరు.
ఆ? వాటి ఆ పర్మిషన్ అవి పెట్టేసి ఇప్పుడు తీసేసిన
ఈరోజు అనుమతి లేని ఫ్లెక్సీలు, గతంలో కొంతమంది అనుమతి తీసుకున్నారు. అనుమతి ఉన్న ఫ్లెక్సీలను వరకు ఉంచాము. అనుమతి లేని వారిని తొలగించాము. వారు వచ్చి మా దగ్గర రిక్వెస్ట్ చేశారు, సరే మాకు తీసుకోలేదు, మాకు సాయంత్రం వరకు టైం వస్తుందిగా వాళ్ళు కోరి ఉన్నారు.
వీళ్ళు ఇది మొత్తము కక్షపూరిత చర్యగా తీసుకొని చేస్తున్నారు. ఒక
కక్షపూర్తి చర్య ఏం లేదు. ఇదిగోండి, ఇది గతంలో తీసుకున్న వాళ్ళది. తీసుకున్న వాళ్ళు కూడా ఒక మాకు అప్లికేషన్ ప్రజెంట్ సబ్మిట్ చేసి వెళ్ళారు.
ఎమ్మెల్యే గారి ఫోటో లేకుండా వేశారని తీర్చే వదంతులు వస్తున్నాయి సార్.
అటువంటివి ఏం లేదండి, దానికి ఏం లేదు. పర్మిషన్ వాళ్ళే చెప్పారు, వాళ్ళే రిటర్న్గా ఇచ్చారు.
కేవలం ఎమ్మెల్యే గారి ఫోటో లేదని తీసేశారనే వదంతులు అన్నారు.
అదేం లేదు, అనుమతి లేదు అంతే. అనుమతి లేదనే కారణం తప్పితే అటువంటి మా దగ్గర ఏం లేవు.
దాంట్లో ఇంకోటి కూడా వస్తుంది సార్, కేవలం బీసీలకు సంబంధించి మాత్రం తీస్తున్నారు.
బీసీలో అది ఆ విషయమే లేదు, వారే స్వయంగా రాసిచ్చారు. ఈ విధంగా మేము ఇట్లా తీసుకోలేదు అనుమతి అని చెప్పి ఇన్ రిటర్న్ గానే రాసిచ్చున్నారు.
ఇప్పుడు ఆ విధంగా
అది కూడా వాడికి ఇంటిమేట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇది తీసే ముందు కూడా ఇట్లా మీరు తీసుకోలేదని చెప్పి వాళ్ళకి ఇంటిమేట్ బై ఫోన్ ద్వారా నేను వాళ్ళతో మాట్లాడున్నాను. మాట్లాడిన తర్వాతనే ఇది చేశాం. వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా అంటే ఏం చేయలేదు.
ఎప్పుడు ఇంటిమేషన్ చేశారు సార్?
ఈరోజు మార్నింగ్ ఇంటిమేట్ చేశాను.
మొన్న కడితే ఈరోజు ఇంటిమేట్ చేశారు సార్.
ఈరోజు ఉదయం తీసింది, కట్టింది రాత్రి కట్టారు. ఇప్పుడు ఉదయం వాళ్ళకి ఇంటిమేట్ చేశాను, మీరు అన్ని పర్మిషన్ తీసుకోలేదు కదా అని వాళ్ళకి ఇంటిమేట్ చేశాను. మొన్న కట్టిన వాడికి పర్మిషన్ తీసుకున్నాను.
మీకు ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకున్న ముందు ఎంత టైం ముందు మీకు తెలియపరచాలి, అంటే అర్జీ పెట్టుకోవాలి?
ఫ్లెక్సీ ఏర్పాటు చేసే ముందు ముందుగా ఒక 2 days before మా దగ్గర
పర్మిషన్.
పర్మిషన్ తీసుకున్నాం.
ఫ్లెక్సీలు కట్టిన తర్వాత ఎన్ని రోజులు ఉంచుకోవచ్చు సార్?
అది అక్కడ పరిస్థితిని బట్టి మేము వాళ్ళకి రిటర్న్గా ఇస్తాం.